పిడుగుపాటుతో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన బాన్సువాడ మున్సిపల్ వైస్ చైర్మన్. కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలంలోని నాచుపల్లి గ్రామంలో ఇటీవల ఎడతెరిపి లేకుండా ఉరుములు మెరుపులతో కురిసిన భారీ వర్షాల కారణంగా పిడుగుపాటుకు గురై మృతి చెందిన గైని స్వాతి కుటుంబ సభ్యులను శుక్రవారం రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు బాన్సువాడ మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ వారి ఇంటి వద్దకు వెళ్లి పరామర్శించి ఓదార్చారు. ఈ క్రమంలో ప్రమాదానికి గల కారణాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. స్వాతి మృతి పట్ల వారు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఆమె కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం మరియు బియ్యం అందజేశారు. అనంతరం మృతురాలి తండ్రి మీడియాతో మాట్లాడుతూ తనకు ఇద్దరు కుమార్తెలని, 18 సంవత్సరాల వయసు నిండిన తన కూతురు మరణించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని శోకసంద్రంలో మునిగిపోయారు. ప్రమాదం జరిగిన సందర్భంలో కుటుంబ సభ్యులు ఎవరూ లేరని తెలిపారు. ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నానని ఆయన అన్నారు. రేకుల ఇంట్లో నివాసం ఉంటున్న ఈ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలిచి ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జుబేర్ మాట్లాడుతూ స్వాతి మృతి చెందిన విషయం తెలియగానే మనసు తీవ్రంగా కలత చెందిందని అన్నారు. ప్రకృతి వైపరీత్యం కారణంగా మృతి చెందిన ఈ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం 25 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం నాచుపల్లి గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ కీసరి బద్రికి మాతృవియోగం కలిగిందని తెలుసుకుని వారి ఇంటి వద్దకు వెళ్లి పరామర్శించారు. అనంతరం గ్రామంలోని కూడలి వద్ద రాములగుట్ట తాండా నుండి రేషన్ బియ్యం తీసుకోవడానికి దాదాపు 3 కిలోమీటర్లు నడిచి వచ్చి తీసుకెళ్తున్నామని తాండా వాసులు వాపోయారు. సంబంధిత అధికారులతో మాట్లాడి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి తాండాలో రేషన్ షాపు ఏర్పాటు చేయిస్తానని వారికి ఆయన హామీ ఇచ్చారు. అనంతరం నసరుల్లాబాద్ మండలంలోని బొప్పాస్పల్లి తాండాలో గత కొన్ని రోజుల క్రితం పశువులను మేపడానికి అడవికి వెళ్లిన కీమియా నాయక్ అనే వ్యక్తి పిడుగుపాటుకు గురై తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఈ విషయాన్ని తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ఆర్థిక సహాయం మరియు బియ్యం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు కుటుంబానికి చెందిన ఆయన మృతి చెందడం పట్ల కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయిందని వాపోయారు. ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయిన వారికి ప్రభుత్వం అండగా ఉండి వారి కుటుంబానికి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకృతి వైపరీత్యాల వల్ల మరణించిన వారికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం అందించినప్పుడు నష్టపరిహారం సొమ్ము 5 లక్షల రూపాయలు సరిపోవని బాధిత కుటుంబాలకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసి ఇప్పుడు మర్చిపోయారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మోజీ గణేష్, ఆఫ్రోజ్, భూమేష్, శివ, సూరి, రమేష్ యాదవ్, అయ్యూబ్, నరసింహులు గౌడ్, టేకుర్ల సాయిలు, మోసిన్, చుంచు శేఖర్, దేశ్పాక్ సాయిలు, శంకర్, సాయి, అంజయ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము నమస్కారాలు మీ అందరికీ. ఇక్కడ నాచుపల్లిలో పిడుగుపడి అనుకోకుండా స్వాతి 18 సంవత్సరాల అమ్మాయి అనుకోకుండా చనిపోవడం జరిగింది. కార్యకర్తల ద్వారా తెలుసుకొని స్వాతి ఇంటికి రావడం జరిగింది. చాలా బాధాకరం విషయం ఏంటంటే, అనుకోకుండా ఆ పిడుగుపడటం, ఆమె ఒక్క ఆమె ఉండటం, ఆ ఇల్లు మొత్తము కరెంట్ షార్ట్ రావటం. ఆ రోజు తల్లి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, దేవుని దగ్గర గుడికి వెళ్ళింది, తండ్రి ఏమో బయట వెళ్ళిపోయిండు, ఒక్క ఆమె ఉంది కనుక చనిపోయింది. ఆ కుటుంబం అందరూ ఉంటేవి అందరికి షార్ట్ వచ్చేదో ఏమో కానీ ఒక అమ్మాయి చనిపోవడంలో చాలా బాధాకరం. ఆమె ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. అసలు సంఘటన జరగరాదు కానీ అనుకోకుండా జరిగింది. ఆ కరెంటు వైర్ ఏదైతే ఉందో లోపల బస్ట్ అయ్యి ఆ ఇల్లు మొత్తం తడటం వల్ల కొద్దిగా షార్ట్ రావడం జరిగింది. దాని విషయంలో ఇక్కడ ఊర్లో ఉన్న గ్రామస్తులు చాలామంది విచారం వ్యక్తం చేశారు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న కార్యకర్తలు చెప్పడం, ఇక్కడికి వచ్చి మాకు తోచిన ఆర్థిక సాయం వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఆమె ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. ఉన్న ప్రస్తుత శాసనసభ్యులు కానీ, ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఇప్పుడు కాంగ్రెస్లో పోవడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీలో పోయిన శాసనసభ్యులకు డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలి. ఎందుకంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇప్పటిదాకా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు వచ్చారు కానీ పెద్ద నాయకులు ఎవరు రాలేరని చెప్పడం జరిగింది. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేసి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది కనుక చాలా బాధాకరం ఉంది. చూస్తుంటేనే మాకే బాధ అనిపిస్తుంది, మాకే కన్నీటి ఆమె చెప్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని కోరుతాం. కరెంట్ డిపార్ట్మెంట్కి మేము బి వెళ్తాం. కరెంట్ డిపార్ట్మెంట్లో ఏమున్నాయి శాయశక్తులుగా మేము కృషి చేసి ఆ అమ్మాయికి న్యాయం చేసిన వాళ్ళ కుటుంబానికి న్యాయం చేరే విధంగా ఆ కరెంట్ డిపార్ట్మెంట్కి డిమాండ్ చేస్తున్నాం. మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మన కేసీఆర్ గారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మాజీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు 5 లక్షలు ఇవ్వటం జరిగింది. మామూలుగా పంటలు పోతే, ఇల్లు కూలిపోతే 10,000 ఇవ్వటం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇళ్లలో ఎంఆర్ఓలు గాలు అక్కడక్కడ ఎంక్వైరీ చేసి ఏం లేనట్లు నీళ్ళు రిపోర్ట్ రాపంపిస్తున్నారు. ఆర్డీఓ గారికి కానీ, ఇక్కడ ఉన్న ప్రభుత్వ యంత్రం కానీ, కలెక్టర్ గారు కానీ, బాన్సువాడలో సబ్ కలెక్టర్ వచ్చారు కనుక చాలా ఎంక్వైరీ చేసి ప్రజలకు, బీదవాళ్ళకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ కుటుంబానికి అప్పుడు గతంలో వాళ్ళే రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడున్న సీఎం గారు కానీ 25 లక్షలు ఇస్తామని చెప్పి మాట తప్పారు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచిది.
కేసీఆర్ది మంచిది.
వేరేది ఏమవుతుంది? ఈడ పెట్టారు. మన ఊరికి ఒకటి కావాలా?
ఊర్లో తండాలో ఒకటి కావాలా.
ఆడ ఒకటి అయితే మనకు మనకారం అయిపోతుంది.
మాకు పంచాయతీ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇది లేదు.
మనకని ఇది లేదు. ఇది ఒకటి చేపిద్దాం. అది మనం ఎంఆర్ఓ ఆర్డీఓకి మాట్లాడి మేము మా పార్టీ నుంచి మేము డిమాండ్ చేసి అటు పెట్టించి నాస్పల్లికి అక్కడికి నడుచుకుంటూ వచ్చి బీద ప్రజలు వచ్చి బియ్యం, రేషన్ బియ్యం గురించి ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్ దూరం ఉంటుంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కనుక మేము ఎక్కడ ఉన్నా ఇక్కడ నసర్లాబాదు ఎంఆర్ఓ కానీ ఆర్టీఓ కలెక్టర్ కానీ మేము డిమాండ్ చేసిందంటే ఆ రేషన్ డీలర్ షాప్ ఆ రామలగుట్టకి వేస్తే బాగుంటుంది, తాండకి వేస్తే బాగుంటుంది. ఇంకోటి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక ఆ రేషన్ డీలర్ షాప్ ఆ రామలగుట్టకి వేస్తే బాగుంటుంది, తాండకి వేస్తే బాగుంటుంది. ఇంకోటి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక ఆ ఎమ్మెల్యే దృష్టికి మేము తెస్తే ఇక్కడ వచ్చినాం కనుక ఆ ప్రజలు చెప్తే ఆ సారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. మీరు ఆలోచించి రాములగుట్ట తాండకు రేషన్ డీలర్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాము.
108లో బాన్సువాడ నుంచి మళ్ళీ మేము మెడికల్ నెక్స్ట్ హాస్పిటల్.
మేము బీఆర్ఎస్ పార్టీ మాట్లాడిన వాళ్ళం. నాస్పల్లి పోయినాం. నాస్పల్లికి వెళ్ళి బొప్పాస్పల్లి అంటే
3 చోట్ల జరిగింది ఇన్సిడెంట్. ఇక్కడ బసాపురం మన తమ్ముని ఇంటికి ఇట్లా
మస్తు గట్టి మనిషి. మళ్ళా 2 రోజులు ఇంకోటి అతను గట్టి ఉండబట్టి 2 రోజులు అయింది.
ఏం లేదు.
లేకుంటే అదే హైపర్ చేసి చచ్చిపోతారు స్పాట్లో.
పోతుంది. గట్టి మనిషి, ఆయన టెన్షన్.
ఫోన్ మాట్లాడరాలే, అధికారులు ఓళ్ళు రాలే, ఎంఆర్ఓ ఆర్డీఓ కానీ అనుకోకుండా జరిగింది కనుక మనం వచ్చినాం. మనం ఏంటంటే ఉన్న ప్రభుత్వానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తూ అక్కడ వేరే దగ్గర జరిగిన దగ్గర డబ్బులు ఇస్తుంది కనుక మన దగ్గర మీ బాన్సువాడలో జరిగినాయి అనుకోకుండా పిడుగుపడటం వల్ల మనం ఉన్న మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి, ఆ కుటుంబానికి ఆదుకోవాలని మేము చెప్తున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం, వేరే ఇలా ఏం లేదు. ఆ కుటుంబం మంచిగా ఉండాలా. వర్గం నసర్లాబాద్ మండల్ బొప్పస్పల్లి తాండా ఖీమ్లా నాయక్ అనే పెద్ద మనిషి ఈ వారం నుంచి వర్షాలు పడటం వల్ల అనుకోకుండా అక్కడ పిడుగు పడటం వల్ల అతని అనుకోకుండా అక్కడ స్పృహ కోల్పోయిండు. కోల్పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి హాస్పిటల్ నిజామాబాద్ అక్కడ తీసుకెళ్ళారు, హైదరాబాద్ దగ్గర తీసుకెళ్ళారు. జరిగింది. ఈ ప్రకృతి విపత్తు వల్ల జరిగే దానికి మేము ప్రభుత్వానికి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఆ కుటుంబానికి పెద్ద దిక్కుండే ఆ పెద్ద నాయక్ కనుక వాళ్ళకి 25 లక్షలు ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ పార్టీ తరఫున గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పారు. అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు 5 లక్షలు ఇస్తుంటే లేదు లేదు 25 లక్షలు ఇవ్వాలి అని అక్కడ రోడ్ల మీద కూర్చుని ధర్నా చేశారు. మీరు అధికారంలో వచ్చారు కనుక ఆ కుటుంబం రైతు కుటుంబం కనుక మీరు 25 లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకోవాలి, పెద్ద దిక్కున్నాడు కనుక మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ప్రస్తుత శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కనుక ఆ కుటుంబం సంగతి ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు కనుక ఇప్పుడు ఉన్నారు ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ చేరడం జరిగింది కనుక అక్కడ ఉన్న నాయకులకు మేము పోచారం శ్రీనివాస్ డిమాండ్ చేస్తున్నాము. ఆ కుటుంబానికి 25 లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.